A four C all for Christ.
మా జీవితంలో మీ సహవాసానికి అడ్డుగా ఉన్న వాటిని తొలగించండి తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, తిండిపోతుతనం, నిద్రపోతుతనం, సోమరితనం, శారీరక బలహీనత, కలహాలు, కక్షలు, శరీర కోరికలు ఇవన్నీ మీ సహవాసానికి మాకు అడ్డుగా ఉన్నాయి ప్రభువా. వాటన్నిటి నుండి మమ్మల్ని విడిపించండి దేవా. ప్రార్థించుటకు, వాక్యమును ధ్యానించుటకు మాకు అడ్డుగా ఉన్న వస్తువులకు, మాకు ఆటంకంగా ఉన్న స్నేహితులకు దూరంగా ఉంటూ ఆలయానికి, ఆత్మీయ స్నేహితులకు సాధ్యమైనంత దగ్గరగా ఉండేలా సహాయం చేయండి తండ్రి. ముఖ్యంగా సెల్ ఫోన్కి, సోషల్ మీడియాకి దూరంగా ఉంటూ వాటిని మీ మహిమ కొరకే వినియోగించే మనసు మాలో పుట్టించమని వేడుకుంటూ, మా దగ్గరే ఉండి, మా పక్కనే ఉండి మమ్మల్ని నడిపించే దేవుడని మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.